V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Lakkaraju Nirmalamma గారు, విశ్వనియమాల ప్రచారకురాలు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే.
అమ్మ, సాధారణంగా పెద్దవాళ్ళు కొన్ని కొన్ని సామెతలు చెప్తూ ఉంటారు కామన్గా మనకి ఇళ్ళలో. అంటే ఆ, తినగ తినగా వేము తీయనుండు అని చెప్పి అంటుంటారు. అంటే మనం తినగా తినగా ఆ వేపాకు కూడా మనకు తీయనైపోతుంది అని చెప్పి.
తీయవుతుంది. అవును.
అంటే ఇది ఒక సామెతగా మాత్రమేనమ్మా? సంసార జీవితానికి వస్తే గనక ఆ, ఏదైనా సరే ఆ అన్యోన్యత అనేది రోజు రోజుకి ఒకరినొకరు అర్థం చేసుకునే విధానం అదంతా కూడా ఇంకా బాగుండాలి. అంటే ఇంకా తీయగా మధురంగా ఉండాలి ఆ దాంపత్యం కానివ్వండి, ఆ అన్యోన్యత కానివ్వండి.
అవును. కరెక్టే కదా!
కానీ అలా ఉండదమ్మా. పెద్దవాళ్ళే అంటారు మళ్ళీ, ఏంటి ఇంకా కొత్తగా పెళ్ళైన వాళ్ళలాగా ఇంకా పెళ్ళాన్ని అంటి పెట్టుకొని ఉంటున్నావు, పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతున్నావు, ఇంకేమన్నా మీకు కొత్తగా పెళ్ళైంది అనుకుంటున్నారా, ఇలా మాట్లాడే విషయాలు కూడా వింటూ ఉంటాం.
అవును నాన్న. అవును నాన్న. అవును. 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 అవును.
అంటే ఇలా చెప్తారు, అలా చెప్తారు. అసలు ఎలా అమ్మా, ఎలా తీసుకోవాలి దీని అంతటిని కూడా?
నిన్న ఒక అమ్మాయి ఫోన్ చేసిందండి తల్లి.
హ్మ్.
భార్యాభర్తలు ఇద్దరు చాలా గొడవ పడతాడంట. ఆయనకు వేరే అమ్మాయితో సంబంధం కుదిరిందట. అతను వేరే అమ్మాయిని వేరే ఊర్లో ఉన్నాడట. ఈమె ఏదో ఆ అమ్మాయి బంగారం షాపట, ఈ అమ్మాయి ఏమో చిన్న ఫ్యాన్సీ స్టోర్ నడుపుతుందట. ఇద్దరు పిల్లలట, టెన్త్ ఇంటర్మీడియట్.
హ్మ్.
వాళ్ళ అమ్మను కూడా కొడతాడట, ఈమెను కూడా కొడతాడట, పిల్లల్ని కూడా కొడతాడట.
వాళ్ళమ్మని ఎందుకు కొడతాడమ్మా?
అన్ని విషయంలో ఇరిటేట్ అవుతాడట, కొడతాడట, పటాపట్ కొడతాడట, ఫటాఫటా మాట్లాడతాడట.
హ్మ్.
ఆ అమ్మాయి నాకు ఫోన్ చేసి, మా సంసారం అన్యోన్యంగా ఉండడానికి మీ విశ్వనియమాల ద్వారా మీరు ఏదన్నా రహస్యం చెప్పండి నాకు.
పాపం. కానీ ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారమ్మా.
ఇంకొక అమ్మాయి ఇప్పుడే ఫోన్ చేసింది మౌలాలి నుంచి.
హ్మ్.
ఆమెకు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి ఏదో ఇబ్బంది జరిగితే ఆపరేషన్ చేశారంట. ఇద్దరు పిల్లలట. అత్త తిడుతుందట, మామ తిడుతుందట, మొగుడు తిడుతుందట. పట్టున కడుపుతో కడుపులో ఏదో ఆపరేషన్ అయ్యి ఇంటికి వస్తే ఒక్క తన్ను తన్నితే ఆ కుట్లు పట్టున తన్నగానే ఆ కుట్లు చిక్లి రక్తం కారిందట.
హ్మ్.
అమ్మ నా భర్త నాకు అన్యోన్యంగా ఉండాలి, నాకు నువ్వేదైనా ట్రిక్కు చెప్పు అన్నది. అంటే ఏ ఏవైతే రోజు రోజు భార్యాభర్తల మధ్య ఇలాంటి విభేదాలు జరుగుతున్నాయో దానికి ఆంతర్యం కూడా మనం ఆలోచించాలి కదా నాన్న.
హ్మ్. తప్పకుండా అమ్మా.
ప్రతి భార్యాభర్తలు కలిసే ఉంటారు, మంచిగానే ఉంటారు. కొన్ని రోజుల తర్వాత ఇలాంటివి ఏవో ఒకటి స్నేహాల ద్వారానో, ఫైనాన్షియల్ ద్వారానో, శారీరకమైన మార్పుల ద్వారానో, ఆస్తుల వ్యవహారంలోనూ, ఏమమ్మా మాట మాట పట్టింపుల వల్లనో, అంటే శారీరకంగా మానసికంగా కానీ ఈ వైవాహిక జీవితంలో ఏవైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ఇద్దరి మధ్యలో ఎందుకు ఫస్ట్ చూసినప్పుడు అన్యోన్యతగా కలిసి వీడు నా వాడే కదా అని ఆమె చులకనగా చూడడం, ఇది నా పెళ్ళామె ఇక పెళ్లి చేసుకున్నాక ఎక్కడ పోతుంది, ఇది నన్ను విడిచి పోనే పోదని పూర్వకాలంలో ఉండేది, ఇప్పుడంటే ఇడిచిపెట్టిపోతుందని కొంచెం మగపిల్లలు భయపడుతున్నారు తల్లి.
హ్మ్. హ్మ్.
ఇప్పటి జనరేషన్ గురించి నేను కాదు, కానీ భార్య అన్నది ఇంకా నాకే కదా, నా మనిషి అంతే.
హ్మ్.
స్త్రీ అనేది చాలా చులకన భావం ఉంది ప్రపంచంలో. స్త్రీ అనేదానికి తక్కువ భావన ఉన్నది.
హ్మ్.
అంటే ప్రతోళ్ళు అత్త అనొచ్చు, మామనొచ్చు, ఆడపిల్లనొచ్చు, ఇంటి పక్క ఆమనొచ్చు, ఇంటి ముందర ఆమనొచ్చు, నైట్ గౌన్ వేసుకున్నావా అనొచ్చు, మీ ఆయనతోటి వంట చేయిస్తున్నావా అనొచ్చు. అంటే స్త్రీని చులకనగా దబ్బున అనొచ్చు అనమాట, పడేది అనమాట.
అంటే ఆడది అంటే పడేది. ఎవరేమన్నా పడేది.
ఏ మాట అన్నా పడవచ్చు. అంటే పడే ఓపిక లేకుంటే స్త్రీవి కదే భూదేవంత ఓర్పు ఉండాలి, ఓర్పు అయితే ఉండాలంటున్నారు.
ఉండాలి.
మరి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసి వచ్చి, ఉద్యోగంతో అలసిపోయి వచ్చి, పిల్లల పెంపకంతో అలసిపోయి వచ్చి అనారోగ్యంతో ఉంటే ఎవడికి కష్టం? నీ మొగుడికే కదా కష్టం, మీ అత్తకే కదా కష్టం.
హ్మ్.
అత్త వచ్చి ఏం చేయదు కదా, ఆ మొగుడే చూసుకోవాలి కదా. ఇప్పుడు అన్ని సింగిల్ ఫ్యామిలీస్ కదా.
అవును.
కాబట్టి ఏవైతే జరుగుతున్నాయో దానికి కారణం మూలాలు ఏంటో తెలుసా నాన్న? స్వాధిష్టాన చక్రము వీక్ అవ్వడము,
ఇలాంటి ఇబ్బందులతో.
ఇలాంటి ఇబ్బందులు, భార్యాభర్తల మధ్యలో గొడవలు రావడము, ఈ ఆర్థికపరమైన ఇబ్బందులతో దూరం కావడము, శారీరకంగా ఇద్దరు దూరం కావడానికి మూల కారణం ఏమిటంటే స్వాధిష్టాన చక్రము.
హ్మ్.
పెళ్ళైన కొత్తలో ఏంటంటే స్వాధిష్టాన చక్రం ఇద్దరికి ఈక్వల్గా ఉంటుంది.
హ్మ్.
అప్పుడు కూడా ఏమైనా ఇబ్బందులు పెళ్ళి కాగానే స్టార్ట్ అయినాయంటే స్వాధిష్టాన చక్రంలో వాటర్ సెవెంటీ టూ పర్సెంట్ మన బాడీలో ఉండాలి.
హ్మ్.
ఆ వాటర్ ఉండటం లేదు ఇప్పుడు, వాటర్ డీహైడ్రేట్ అయిపోతుంది.
ఆ!
ఎప్పుడైతే పురుషుడికి కానీ ఈ స్త్రీలు ఏం చేయంటే ఎమోషనల్గా చిన్న విషయాన్ని కూడా ఫీల్ అవుతాం మనం. మనం ఎక్కువ ఫీల్ అవ్వడం మూలంగా డీహైడ్రేషన్ మనకు ఎక్కువ అవుతాం.
ఓకే.
వాటర్ క్వాంటిటీ తొందరగా మనకు, ఎందుకంటే వాతతత్వం అనేది పెరిగిపోతుంది కదా, అంటే వామ వే వాడమ వేడి అంటారు దీన్ని.
అవును. హ్మ్.
ఆ తత్వం ఎప్పుడైతే నీకు పెరిగిపోతుందో వాటర్ క్వాంటిటీ తగ్గిపోయినప్పుడే నీలో డిప్రెషన్ పెరుగుతుంది.
హ్మ్.
వాటర్ సఫిషియెంట్గా తీసుకుంటే ఈ విశ్వ నియమాలను అనుసరించి ఇద్దరిలో బ్యాలెన్స్డ్ మైండ్ ఉంటుంది.
హ్మ్.
ఈ స్వాధిష్టాన చక్రం అనేది శుక్రకణాలు, అంటే పిల్లల్ని అనేది రిలేషన్షిప్స్. నీకు ఇంటి అత్తతో కానీ, ఇంటి పక్క వాళ్ళతో కానీ, బాస్తో కానీ గొడవలు జరుగుతున్నాయి ఒక స్త్రీకి అంటే ఆమెలో స్వాధిష్టాన చక్రం పనిచేయలేదని అర్థం. పురుషుడికి ఉద్యోగంలో ఇబ్బందులు కలుగుతున్నాయి, ఎవరితో అన్యోన్యత లేదు, సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను, కమ్యూనికేషన్ చేయలేకపోతున్నాను, ఒక ఉద్యోగంలో స్థిరత్వంగా ఉండటలేకపోతున్నాను, సెక్స్ పరంగా నా భార్యను సుఖపెట్టలేకపోతున్నాను అంటే ఈ స్వాధిష్టాన చక్రం క్లోజ్ అయినట్టు అర్థం అనమాట.
హ్మ్.
అందుకనే పూర్వీకులు అన్ని చక్రాలను యాక్టివేట్ చేసుకోవడానికి ఎన్నో చెప్పినారు. వమ్ అనే బీజాక్షరాన్ని జపించినట్టయితే కనుక బొమ్మనే బీజాక్షరం జపించి సఫిషియంట్ వాటర్ తాగినట్టయితే, నీళ్ళల్లో బాడీని చాలాసేపు ఉంచుకున్నట్టయితే కనుక మనలో ఏమవుతుందంటే ఈ అది అధికమవుతుంది.
హ్మ్.
ఒక్కొక్కసారి స్త్రీకి వాతతత్వం పెరిగి కోరికలు పెరిగినప్పుడు పురుషుడు డౌన్గా ఉంటాడు. పురుషుడికి వా ఎక్కువ కోరికలు పెరిగినప్పుడు ఈమె డౌన్లో ఉంటుంది. అప్పుడే గొడవలు జరుగుతాయి నాన్న.
హ్మ్.
అంటే ఒకరి పట్ల ఒకళ్ళు అన్యోన్యత నశించిపోతుంది.
అవును.
అంటే ప్రతి మనిషిలో స్త్రీతత్వము పురుషతత్వము రెండూ ఉంటాయి. స్త్రీలో పురుషతత్వం ఎక్కువైనప్పుడు పురుష పురుషునితో అన్యోన్యత ఉండలేదు. ఈ ఈ పురుషుడికి స్త్రీతత్వము తక్కువైపోయి పురుషతత్వం ఎక్కువైనప్పుడు ఆమె మీద డామినేషన్ ఎక్కువ చేస్తాడు. ఈ స్త్రీ జెండర్ అనేది తను ఈక్వల్ చేసుకోవాలి.
హ్మ్.
పురుషతత్వాన్ని స్త్రీతత్వాన్ని తను ఈక్వల్ చేసుకోవాలి. అందుకనే యోగా మెడిటేషన్ చేయండి రా బాబు. భూమితో, నీళ్లతో, గాలితో, ఆకాశంతో, అందరితో అనుబంధం పెంచుకుంటే మనలో రిలేషన్షిప్స్ పెరిగి ఇలాంటి గొడవలు రావు.
హ్మ్.
అంటే ఇంగిత జ్ఞానం మనలో వస్తుంది.
వస్తుంది. అమ్మ కొన్నిసార్లు ఒక ఒక సైడ్ నుంచి బానే ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మగవారు బానే ఉన్నారనుకోండి అన్ని విషయాల్లో. ఆడవారు మాత్రం అంటే ఆహ్, ఇంత ముందులాగా లేరు అని చెప్పి, నువ్వు ఇంత ముందులా లేవు, ఇంతకుముందు చాలా బాగుండేటోడివి, అలా ఉండేటోడివి, ఇలా ఉండే అంటే ఇప్పుడు నేను నీకు బోర్ కొట్టేసానా?
అవును అవునాను అంటారు అంటారు బిడ్డ. అవును.
లేకపోతే ఇంకేదైనా రిలేషన్ ఉందా? ఇలా ఈ రకంగా ఆలోచించే ఆడవాళ్ళు ఉంటారు. ఇది ఎట్లాంటి సందర్భాల్లో జరుగుతుంది?
ఆడవాళ్ళు ఆలోచిస్తారు, మగవాళ్ళు కూడా ఆలోచిస్తారు నాన్న.
హ్మ్.
ఎందుకు ఇది వెనకట్లాగా భార్య అయితే ఏమవుతుందంటే సైకలాజికల్గా స్త్రీకి ఏమవుతుందంటే అతను అని ఈమె అలసిపోయి ఉంటుంది.
హ్మ్.
అతను చెయ్యి వేయగానే ఈమె మానసికంగా టయర్డ్గా ఉంటుంది. అంటే ఒక రకమైన ఇచ్ఛ లేకుండా ఉంటుంది.
హ్మ్.
అంటే స్త్రీత్వం తగ్గిపోయింది ఆమెలో. స్త్రీత్వం తగ్గిపోయినప్పుడు డిటాచ్మెంట్ పెరుగుతుంది నాన్న, కోరికలు కూడా తగ్గిపోతాయి.
హ్మ్.
అతనితోటే ప్రతి మాట చెప్పాలనుకోకుండా ఈమె స్వీయ నిర్ణయాలు తీసుకోవడం మొదలు పెడుతుంది. అతనితో అనుబంధంతో అబ్బా ఏ ఏదో ఒకటి కార్యక్రమమా, ఏదో వ్యవహారం పాడుబెట్ట, పిల్లలు పుట్టారు కదా ఇంకా ఇవన్నీ కోరికలతో జీవించాలా, ఏదో మానసికంగా ఆమె ఎదుర్కొన్నటువంటి సమస్యల వల్ల శారీరక బలహీనురాలు కావటం వల్ల మానసికంగా తను వీక్ అవుతుంది.
హ్మ్.
వీక్ అయినప్పుడే ఇలాంటివన్నీ తయారవుతాయి.
హ్మ్.
కాబట్టి ఈ ఆజ్ఞాచక్రం అనేది ఎప్పుడూ బ్యాలెన్స్డ్గా ఉండాలి అని అంటే ఫుడ్ తినాలని అన్నాన్ని పెట్టారు. మనం ఇవాళ అన్నాన్ని తగ్గించేసి రోటీలకు, పిజ్జాలకి, బర్గర్లకి అలవాటు పడ్డ తర్వాత నీ ఆజ్ఞాచక్రం అనేది అంటే మదర్ ఫీలింగ్ అనేది తగ్గిపోతుంది.
ఈజీ ఫుడ్‌కి. హ్మ్. హ్మ్.
పురుషుడికి కోరికలు అనేవి తగ్గిపోతున్నాయి. తగ్గిపోవడానికి పెరగడానికి మన ఆహార వ్యవహారాలే కారణం.
హ్మ్.
ఆహార విహారంలో తేడాలు వస్తున్నాయి కాబట్టి గొడవలు జరుగుతున్నాయి. ముఖ్యమైన సూత్రం అదే.
అంటే లోపం ఆహారంలోనే ఉందంటారు.
ఆహారంలోనే లోపం ఉంది.
ఆలోచనలో లోపం లేదంటారా?
ఆహార ఆహారం ఏదేస్తామో అవే ఆలోచనలు వస్తాయి మేడం గారు.
హ్మ్.
లోపల నువ్వు బీజం వేసింది ఆహారం అయితే మంచి ఆలోచనలే వస్తాయి.
హ్మ్.
నువ్వు వేసింది మటన్ చికెన్ అయితే చికెన్ ఆలోచనలే వస్తాయి.
మరి దీనికి పరిష్కారం?
నువ్వు వేసింది హోటల్లో అమ్మ పెట్టిన భోజనంతో మంచి ప్రేమ అనేది వస్తుంది. హోటల్లో తినొస్తే నాకు డబ్బులు ఎక్కడొస్తాయి అనే ఆలోచన వస్తుంది. <laughs> ఆహారం వల్లనే విహారము, మాటలు వస్తాయి.
ఆ!
మనం తినే ఆహారంలో లోపాలను సరిదిద్దుకుంటే మనం అన్యోన్యంగా ఉంటాం, అందరితో ఉంటాం. ఒక కుటుంబంలోనే కాదు సమాజంలో అందరితో కూడా బాగుంటాం. కాబట్టి మనం తినే ఆహారము, విహారము అన్నీ కూడా మన ఆలోచన విధానంలో మార్పు రావాలి అంటే విశ్వంతో అటాచ్మెంట్ ఉండాలి. అదే సీక్రెట్. <laughs>
ధన్యవాదాలమ్మా.